హలో నమస్తే, అందరూ బాగున్నారా? నేను మీ అభిని. నేను చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్స్లో చెప్పింది.
ఈరోజు నాతో పాటు వాయిస్ ఓవర్ ఇస్తుంటే అబ్బు కూడా నా పక్కనే కూర్చున్నాడు. అభికి తెలియకుండా నేను మా ఆయన ఒక ఛాలెంజ్ వేసుకున్నాము. అదేంటి అంటే ఈరోజు అభి వాళ్ళకి స్కూల్ ఉన్నింది, అలానే వాళ్ళ నాన్నకి ఆఫీస్ ఉంది. ఒక త్రీ అవర్స్ ఆఫీస్కి వెళ్ళేసి వస్తా అని చెప్పాడు. ఈలోపు నేను మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటా అని చెప్పేసి ఛాలెంజ్ చేసుకున్నాం. తనేమో నువ్వు చేయలేవు, ఈలోపు చూద్దామని చెప్పేసి వెళ్ళాడు ఆఫీస్కి. తను అలా ఆఫీస్కి వెళ్ళగానే ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ తీసుకొని స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి వర్కౌట్ చేశాను. వర్కౌట్ చేసి ఎన్ని క్యాలరీస్ బర్న్ చేశానని మా ఆయనకి మెసేజ్ కూడా చేశాను. ఇంకా ఆయనకి తెలియని సర్ప్రైజ్ ఏంటి అంటే నేను వంట చేస్తానని ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇంట్లో వెజ్జెస్ ఏం లేవు.
వెజిటబుల్స్ లేకుండా వంటలు చేస్తున్నావమ్మా.
వెజిటబుల్స్ అంటే అన్నీ లేవని కాదు, కొన్ని ఉన్నాయి. టొమాటోస్ లేవు, పచ్చిమిర్చి ఉన్నాయి. పచ్చిమిరపకాయలు చింతపండేసి పప్పు చేసేసాను. రైస్ అయితే ఎప్పుడూ అయిపోదు కదా, రైస్ అయితే పెట్టేశాను. ఇంకా పొటాటో బాస్కెట్లోకి వెళ్ళి చూస్తే కొన్ని పొటాటోస్ ఉన్నాయి. పొటాటో ఆనియన్స్ కట్ చేసి పొటాటో ఫ్రై చేశాను.
ఇన్ని వెజిటబుల్స్ ఉన్నాయి లేవని ఎందుకన్నావు?
ఎందుకంటే మన ఇంట్లో టొమాటోస్ లేకపోతే వేరే ఏం వెజిటబుల్స్ లేనట్టు ఫీల్ అయిపోతాం కాబట్టి. ఇంకా పొటాటో కుక్ చేశానంటే ఆ రోజు ఏదో అన్హెల్దీ రెసిపీ పెట్టినట్టు నేను ఫీల్ అయిపోతా. అందుకే పొటాటోని పెద్ద మంచి వెజిటబుల్గా నేను కన్సిడర్ చేయను, అంటిల్ అన్లెస్ అది బాయిల్ చేస్తే తప్ప. ఎర్రపప్పు చేసినా, ఆకుకూర పప్పు చేసినా, నార్మల్ పప్పు చేసినా కూడా అందులో టొమాటోస్ ఖచ్చితంగా వేయాల్సిందే. అది లేదు అంటే పప్పులో ఏదో వెళ్తున్నట్టే. ఈరోజు చింతపండు వేసాను కానీ అయినా కూడా ఓకే ఓకేగా అనిపించింది. అబ్బు నిజం చెప్పు, నీకు లాస్ట్లో ఆ రెసిపీ చూపిస్తా, నువ్వేమైనా డిఫరెన్స్ తెలుస్తుందో చెప్పాలి. ఓకే ముందైతే ఒక జడ్జి ఉన్నాడు.
ఓకే అమ్మా.
ఇప్పుడు లాస్ట్లో రెసిపీస్ అన్నీ తిన్నాక వాడికి గుర్తుందో లేదో కూడా తెలియదు ఆ రెసిపీస్. చూద్దాం వాడు ఏం చెప్తాడో. ఇక్కడైతే పొటాటో ఫ్రైలోకి నేను జస్ట్ ఆనియన్స్ పొటాటోస్ అన్నీ ఈక్వల్గా కట్ చేసుకొని ఒకటేసారి వేసేస్తాను. అండ్ ఉప్పు పసుపు వేసి జస్ట్ అలాగా మగ్గిస్తానండి, అంతే, ఇంకేం చేయను. దాంట్లోకి లాస్ట్కి కొంచెం మిరప్పొడి, పప్పుల పొడి వేసేసుకొని మగ్గించుకుంటే అయిపోతుంది. చాలా ఈజీ రెసిపీ, టేస్ట్ బాగుంటుంది. కానీ యాజ్ I said before కొంచెం అంత అన్హెల్దీ అని నా ఫీలింగ్. ఈ రెసిపీ నీకు గుర్తుందా అబ్బా? అసలు ఎప్పుడు చేశాను గుర్తులేదు కదా అబ్బీకి, అసలు గుర్తే లేదు నేను ఇది ఎప్పుడు చేశాను కూడా. ఇక్కడ ఫ్రై అయిపోయింది, పప్పు చేస్తున్నాను. దీంట్లో కూడా కొంచెం ఉప్పు వేసి నార్మల్ తిరువాత పెట్టేస్తున్నాను. కొంచెం గార్లిక్ కూడా వేస్తే బాగుంటుంది. ఎందుకులే అని వేయలేదు అంతే. నేను కరెక్ట్ వంట ఫినిష్ చేసేలోపు మా ఆయన కాల్ చేశారనమాట. ఆఫీస్ నుంచి బయలుదేరిపోయారు. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవు కదా, నేను వెళ్ళి తీసుకురాను అట్లాంటిక్ స్టోర్కి అని అడుగుతున్నారు. నేను ఆహా ఏం వద్దులే, వేరే ఏదైనా చిత్రాన్నమో పెరుగన్నమో చేసుకుందాంలే అని చెప్పి టాపిక్ సైడ్ చేసేసాను. ఇంటికి వచ్చేసరికి ఆయన నిజంగానే సర్ప్రైజ్ అయ్యారు.
ఏంది చేసావు? వంట కూడా చేసావు ఏంటో? ఏయ్ ఏయ్ ఏయ్, ఏం వంట చేసినావే?
వర్కౌట్ చేస్తా.
మా ఫ్రై, పప్పు ఇక్కడ ఉంది. అన్నం. ఏ ఏ ఏ
ఇదైతే ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు నేను చేసుంటాను వంట అని చెప్పి. పెద్ద పెద్ద సర్ప్రైజెస్ ఏమి ఇచ్చుకోం కానీ ఇలాంటివి చిన్న చిన్న ఆనందాలు అంతే. ఇదే నా లంచ్ ప్లేట్, నేను చేసిన లంచ్ మెన్యూ ఇదే అనమాట ఈరోజు. ఆ తర్వాత యాక్చువల్లీ ఇక్కడ నన్ను వియర్డ్గా అనుకోకండి, ఏం చేస్తున్నానంటే నేను ఒక మస్కారా టెస్ట్ చేశాను అనమాట. టూ మస్కారాస్ తీసుకొని డిఫరెంట్ ఐస్కి డిఫరెంట్ మస్కారాస్ పెట్టాను. సో అది ఎలా ఎలా ఏమైనా డిఫరెన్స్ తెలుస్తుందా అని చెప్పి అలా క్లోజ్గా చూసుకుంటున్నాను అంతే. అండ్ తర్వాత మేము సూపర్ క్యాష్ ఉండింది, మేము డిసెంబర్లో షాపింగ్ చేసి ఉండేది. ఇది త్రీ మంత్స్ నేను కష్టపడి దాచిపెట్టాను ఎక్కడ పోగొట్టకుండా. సో ఇది ఉంది కదా అని చెప్పి అన్నట్టు ఈ మంత్లో అబ్బు బర్త్డే కూడా ఉంది, అందుకే మేము ఇప్పుడు షాపింగ్ చేయడానికి వెళ్తున్నాము. యాక్చువల్లీ క్యాష్ బ్యాక్ కోసము ఇవి ఎప్పుడు నేను పోగొడుతూనే ఉంటాను ఓల్డ్ నేవీకి ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా, బట్ ఈసారి చాలా జాగ్రత్తగా తీసి పెట్టా.
షాపింగ్ చేసింది మెక్సికో పోకుండా షాపింగ్ చేసిందో లేదో, ఇది అప్పుడు ఇచ్చిన ఆఫర్ ఇది ఇప్పుడు వచ్చింది.
మెక్సికోకి వెళ్ళకుండా చేసింది. దాన్ని అంత జాగ్రత్తగా ఎత్తిపెట్టుకోవడం అంటే మనం మహానుభావులం అనే అర్థం.
గ్రేటే.
అసలు నేను లిటరల్లీ అది ఎక్కడ పోకుండా అలా అక్కడక్కడే దాచిపెడుతున్నా.
అదే కదా.
మా ఎందుకో తెలుసా? This is a really really rare
అది లక్కీగా అబ్బు birthday వస్తుంది కాబట్టి యూజ్ అయింది. వీడు షాపింగ్ అంటే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు. చెప్పు.
guess what, this is a really rare card, అందుకే.
okay, అది ఎత్తిపెట్టుకోవడానికి కావాలా? మనోడికి ఒక రేరెస్ట్ పోకీమాన్ కార్డు దొరికిందంట, దాన్ని ఎత్తిపెట్టుకోవడానికి బైండర్ కోసం టెండర్ పెడుతున్నాడు కదా. ఊ
లేదు.
ఏంటో బర్త్డే వస్తుందంటే రిక్వైర్మెంట్స్ అన్నీ ఎక్కువైపోతాయి. అబ్బు అయితే వాళ్ళ అక్క కూడా రోజు నైట్ పడుకునే ముందు వాడికి ఏమేమి కావాలో లిస్ట్ చెప్పి పడుకుంటున్నాడంట. అక్క నా బర్త్డేకి ఇది ఉంటే బాగుంటుంది అని చెప్పి, సో that వాళ్ళ అక్క మాతో చెప్తుందని. మంచి తెలివైనోడండి బాబు. ఓల్డ్ నేవీ మాకు చాలా దగ్గరలోనే ఉంటుంది, జస్ట్ టెన్ మినిట్స్ అవే అంతే. అయితే ఓల్డ్ నేవీకి వచ్చాము, ఎస్పెషల్లీ పండు కోసమే వచ్చాము. అబ్బు బర్త్డే ఇంకా టైం ఉంది కదా, వాడికి కూడా ఏమైనా దొరికితే తీసుకుందాం అనుకున్నాం. కానీ పండు ఏంటంటే ఈ మధ్య నాకు జీన్స్ కొని అమ్మా అని అడిగింది. నేను ఒక చిన్న మాట చెప్తాను. పండు ఏంటంటే చిన్నప్పటి నుంచి జీన్స్ వేసుకోవడం అంటే కొంచెం అన్కంఫర్ట్ ఫీల్ అయ్యేది. ఎందుకో అది చాలా థిక్ ఉంటుంది కదా ఫ్యాబ్రిక్, అందుకోసమని అంత ఇష్టపడేది కాదు. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండే ఫ్యాబ్రిక్స్నే ఇష్టపడేది, ఎక్కువ లెగ్గింగ్స్ వేసుకునేది. అయితే వాళ్ళు పెరిగే కొద్దీ స్కూల్లో చేంజెస్ చూస్తూ ఉంటారు, కిడ్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ మారిపోతూ ఉంటాయి కదా. సో తనే అడిగింది, అమ్మ నేను ఈసారి జీన్స్ కొనుక్కుంటానని చెప్పేసి. సో ఆల్రెడీ తన దగ్గర ఫ్యూ జీన్స్ అయితే ఉన్నాయి, కానీ ఎప్పుడు వేసుకునేది కాదు. తను స్లోలీ స్టార్ట్ చేసింది జీన్స్ వేసుకోవడం. ఇంకా అప్పటి నుంచి ఈసారి నెక్స్ట్ టైం నాకు షాపింగ్కి వెళ్తే జీన్స్ తీసుకుంటా అమ్మ అంటే, సరేలే ఇంకెలాగో ఓల్డ్ నేవీకి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఓల్డ్ నేవీకి తీసుకెళ్ళి జీన్స్ కొనిచ్చేసాము. కొత్త జీన్స్ కొనేసరికి ఒక త్రీ పేర్స్ కొనిచ్చాము. దానికి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది పండు. నేనేం చెప్పాలనుకున్నానంటే నేను కానీ మా ఆయన కానీ కిడ్స్ని ఎప్పుడు ఫోర్స్ చేయమండి, మీరు ఈ బట్టలే వేసుకోండి, ఇలానే వేసుకోండి, ఈ ఒక్కటే వేసుకోండి, జీన్స్ వేసుకోకూడదు, ఇలా ఏవి చెప్పము. వాళ్ళకి నచ్చిన విధంగా వేసుకోమని చెప్తాము. వాళ్ళకి కంఫర్టే కదా at the end of the day మనకి ఇంపార్టెంట్.
ఈవెన్ తన కొన్నిసార్లు హెయిర్ స్టైల్స్ కూడా అలా కర్లీ, తనది న్యాచురల్ కర్లీ హెయిర్ అనమాట. సో ఆ కర్లీ హెయిర్ని అలాగే పెట్టుకోవాలి అనుకుంటుంది. ఇవన్నీ చిన్న చిన్న మార్పులు తనలో. వాళ్ళకి ఏజ్ పెరిగే కొద్దీ చుట్టుపక్కల అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మనం ఎలా ఉండాలి, నలుగురిలో వెళ్తే ఎలా ఉండాలి, ఇవన్నీ వాళ్ళకే తెలుస్తూ ఉంటాయి. మనం సపరేట్గా వాళ్ళ మీద రుద్ది రుద్ది అయితే చేయాల్సిన పని లేదు అని నేను అనుకుంటాను. యూజువల్లీ ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు పండుని రెడీ చేయరు, ఇలా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు కదా. సో నేను ఆ ప్రెషర్ నా వరకే పెట్టుకుంటాను, పండు వరకు తీసుకెళ్ళను. ఆఫ్ కోర్స్ ఎవరు ఎన్నిసార్లు ఏం చెప్పినా కానీ తన ఇష్టంగానే తను డ్రెస్అప్ అవ్వాలి, తన ఇష్టంగానే తన హెయిర్ స్టైల్ చేసుకోవాలి, మంచిగా రెడీ అవ్వాలి అనుకుంటాను అంతే.
అయింది total two o four
two hundred and ఫోరా అంటే అది ఆఫర్ పోను.
ఆఫర్ పోను.
ఆఫర్తో ఆఫర్ ఎంత పోయింది?
ఆఫర్ సిక్స్టీ డాలర్స్ పోయింది.
సిక్స్టీ డాలర్సా? మరి వన్ సెవెంటీ అన్నావు?
ప్లస్ డిస్కౌంట్ ఉంది కదా, forty percent off, thirty percent off ఇట్లా మనం కొన్న వాటి మీద కొన్ని.
ఓకే. చూడండి, మేము అనుకున్నాము మేము ఎలాగో ఒక ట్వంటీ థర్టీ డాలర్స్లో ఎలాగో బిల్ చెయ్యము, వీళ్ళు ఫిఫ్టీ డాలర్స్ బిల్ చేస్తే టెన్ డాలర్స్ తగ్గిస్తాము, ఇలా మాకు క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇచ్చారు. ఒక త్రీ మంత్స్ బ్యాక్ డిసెంబర్లో మెక్సికోకి వెళ్ళే ముందు చేసిన షాపింగ్ అది. అప్పుడు చేసిన షాపింగ్కి తర్వాత వాళ్ళు కార్డు ఇస్తే అది సేవ్ చేసుకొని ఇప్పుడు కొన్నాము. పండు ఎంత మురిసిపోతుందో ఆ అవుట్ఫిట్స్ చూసుకొని. ఒక స్వెట్ షర్ట్స్ తీసుకుంది అండ్ ఆల్సో కొన్ని జీన్స్ తీసుకుంది అనమాట. అబ్బు కూడా కొన్ని తీసుకున్నాడు. ఓల్డ్ నేవీలో నాకు రెగ్యులర్ వేర్ అవుట్ఫిట్స్ బాగా నచ్చుతాయి. అంటే అంత స్పెషల్గా బర్త్డే అవుట్ఫిట్స్ లాగా ఏమి ఉండవు, కానీ ఇలా రెగ్యులర్ వేర్కి కిడ్స్ స్కూల్కి వేసుకెళ్ళడానికి క్వాలిటీ బాగుంటాయి అనిపిస్తుంది. సో అక్కడ తీసుకుంటూ ఉంటాను నేను ఎక్కువగా. అండ్ మాకు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ విత్ తెనాలి రామ ఇంకా మాకు మ్యాండేటరీ అయిపోయింది. తర్వాత మేము ఆ రోజు నైట్ మూవీ నైట్ చేసుకున్నామన్నమాట. లాంగ్ టైం పెండింగ్ థింగ్ ఇది, మూవీ నైట్ చేసుకోవాలి అని చెప్పేసి. ప్రొజెక్టర్ ఏమో కింద ఎక్కడో గరాజ్లో పెట్టేశాము, అందుకే దాన్ని వెతికి వెతికి ఈరోజు తీసుకొచ్చేసాము పిల్లలతో పాటు మూవీ చూడాలి అని చెప్పేసి. మా డే అయితే ఇలా గడిచిందండి. మళ్ళీ రేపే డెఫినెట్లీ రేపే ఇంకొక వ్లాగ్ కూడా పెడతాను. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. లాస్ట్లో మీకు అబ్బు కూడా ఏమో చెప్తాడంట, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.
Thank you for watching. Have a good day. Bye bye.